నా పేరు రవికాంత్.
బిగ్ బాస్ బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
ఆహ్, పోటీతత్వంగానే ఆడారు అందరూ. బాగా ఆడారు. హ్మ్.
బిగ్ బాస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నబిల్.
ఎందుకని?
నబిల్ తను ఫస్ట్ నుండి అందరి గురించి ఆలోచిస్తాడు. అలాగే తన గురించి ఆలోచించుకోడు ఎక్కువ. టీమ్‌మేట్స్‌కి ఏం కావాలో అవి ఆలోచిస్తాడు రూమ్.
బిగ్ బాస్లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకు వచ్చేస్తే బాగుంటా బాగుంటుంది అనుకుంటున్నారు?
హ్మ్. ఎవరంటే పృథ్వీ అనుకుంటా.
ఎందుకని పృథ్వీ బయటకు వచ్చేస్తే బాగుంటుంది?
పృథ్వీను, Nikhil కొంచెం సపోర్టివ్‌గా వాళ్ళిద్దరి గురించే కొంచెం ఎక్కువ పట్టించుకుంటారనిపిచ్చింది. అంతే.
టాప్ త్రీలో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
టాప్ త్రీ ప్రేరణ, న్య నబిల్, Yashmi.
ఫైనల్గా విన్ అయ్యేది ఎవరు?
నబిల్ అనుకుంటున్నా.
ఎందుకని నబిల్ విన్ అవుతాడు?
నబిల్ ఫస్ట్ నుంచి తనకి ఎవరు అంతగా సపోర్ట్ ఎవరు చేయలేదు. తను ఓన్‌గానే అంతా ఆడాడు. అంతే. ఓకే.
ఓవరాల్గా Bigg Boss 8 అనేది అసలు ఎట్లా అనిపించింది?
అంటే ఇది కొంచెం పాత వాళ్ళని కూడా తీసుకొచ్చారు కాబట్టి కొంచెం డిఫరెంట్‌గా అనిపించింది. అలాగే ఇప్పుడు కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ చేశారు కాబట్టి వాళ్ళు గెలుస్తారనుకోవచ్చు. కానీ నబీల్ కొంచెం ఎక్కువ ఫ ఫ్రెష్‌గా కాబట్టి తను కొంచెం గెలుస్తాడనిపిస్తుంది. అలా కొంచెం డిఫరెంట్‌గా ఉంది.
ఒక మాటలో ఏం చెప్తారు బిగ్ బాస్ గురించి, Bigg Boss 8 గురించి?
Bigg Boss 8 గురించంటే గొడవలు అంతా మంచి ఫన్ ఇస్తుంది. అంతే.
బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. చాలా ఫన్నీగా ఉంది. చాలా బాగుంది. చూడటానికి కూడా ఎంతో ఎంజాయ్గా ఫన్నీగా ఉంది.
బిగ్ బాస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నాకు ఈ సీజన్ వచ్చి నబిల్.
ఎందుకని?
అతను టాస్క్ బాగా ఆడతాడు, ఫన్ ఫన్ ఇస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఇస్తారు. అందుకు
బిగ్ బాస్లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకు వచ్చేస్తే బాగుంటుంది?
నాకు ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో వచ్చేసి టేస్టీ తేజ అనిపిస్తుంది.
ఎందుకని?
తన గేమ్ ఏమో అంటలేదు కదా.
టాప్ త్రీలో ఎవరు ఎవరెవరు ఉండాలనుకుంటున్నావు?
Nikhil, Gautam, Nabeel.
ఫైనల్గా ఎవరు విన్ అవుతారు?
నబిల్.
ఎందుకని నబిల్?
నబిల్ అంటే నాకు ఎంతో ఫేవరెట్ కంటెస్టెంట్. తను గేమ్ ప్లే కూడా నాకు నచ్చిద్ది. అందుకే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారని నాకు నమ్మకం, కప్పు కొడతారని హండ్రెడ్ పర్సెంట్ ఉంది నాకు.
ఓవరాల్గా అసలు Bigg Boss 8 అనేది ఎలా అనిపించింది?
చాలా బాగుంది ఈ సీజన్, ఒక ఒక ఎంటర్టైన్మెంట్గానే ఉంది.
ఒక మాటలో ఏం చెప్తావు మరి Bigg Boss 8 గురించి నువ్వు చెప్పాలంటే?
నేనేం చెప్పాలంటే అందరూ బిగ్ బాస్ షో చూస్తున్నారు కాబట్టి ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ అన్నీ బాగానే ఉంటున్నాయి కాబట్టి ఎంజాయ్ చేద్దాం అనుకో.
బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
బాగుందక్క. ఈరోజు అంతా ఉల్టా పుల్టా మొత్తం పాత వాళ్ళు మళ్ళీ రావటం అంతా కొత్త కొత్తగా ఉంది, బాగుంది.
బిగ్ బాస్‌లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నబీల్ అక్క.
ఆ! ఎందుకని?
నబీల్ ఏదైనా స్ట్రైట్గా సమాధానం చెప్తున్నాడు అక్క, గేమ్ ప్లే కూడా కరెక్ట్గా ఆడుతున్నాడు అక్క.
ఆ! బిగ్ బాస్‌లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకొచ్చేస్తే బావుంటుంది?
Yashmi అక్క.
ఆ! ఎందుకని Yashmi?
అంటే ఎవరైనా కానీ ఎక్కిరిస్తూ ఉంటుంది అక్క, ఏదైనా చేసేటప్పుడు అవతల వాళ్ళని ఓడించి తిని గెలవాలనుకునిద్ది.
హ్మ్. ఆ! బిగ్ బాస్‌లో టాప్ త్రీలో ఎవరెవరు ఉండాలనుకుంటున్నావు?
Nikhil, Nabeel, Gautam.
హ్మ్. ఫైనల్‌గా అసలు ఎవరు విన్ అవుతారు?
నబీల్ అక్క హండ్రెడ్ పర్సెంట్.
ఆ! ఎందుకని నబీల్ విన్ అవుతాడు?
నబీల్ తన ధైర్యం కానీ తన కాన్ఫిడెన్స్ కానీ బాగా నచ్చింది అక్క. మన ఎవిక్షన్ సీట్ వచ్చినా కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కోసం త్యాగం చేశాడు, అక్కడ కూడా మళ్ళీ తనేంటో నిరూపించుకున్నాడు.
హ్మ్. ఓవరాల్‌గా అసలు ఈ బిగ్ బాస్ ఎయిట్ అనేది ఎలా అనిపించింది?
ఈ సీజన్ బాగుంది అక్క, మొత్తం అంతా ఫన్నీ ఫన్నీగాను మళ్ళీ టాస్కులు కూడా అంతా సీరియస్గా, నాగార్జున సార్ ఫైర్ మొత్తం బాగుంది అక్క.
హ్మ్. హ్మ్. బిగ్ బాస్ లాస్ట్‌కొచ్చేసింది కదా! ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
బానే ఆడుతున్నారు అందరూ.
హ్మ్. బిగ్ బాస్‌లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
ఈ సీజన్‌లోనా?
ఆ!
Nikhil.
ఆ! ఎందుకని Nikhil అంటే ఇష్టం?
తను ఫస్ట్ నుంచి గేమ్ పరంగా గానీ ఎలానా బా ఆడుతున్నాడు. సో, Nikhil అంటే ఇష్టం.
ఆ! బిగ్ బాస్‌లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటకొచ్చేస్తే బావుంటుంది?
హ్మ్. అందరూ బానే ఆడుతున్నారు. వచ్చేయాలనైతే ఎవరు అనుకోవట్లేదు నేను.
ఆ!
ఇప్పుడున్న వాళ్ళైతే అందరూ బానే ఆడుతున్నారు. హ్మ్.
మరి టాప్ త్రీలో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
Nikhil, Prerana, Yashmi.
ఆ! ఫైనల్‌గా అసలు ఎవరు విన్ అవుతారు?
I think Nikhil.
ఆ! ఎందుకని నిఖిలే విన్ అవుతాడు?
మే ఏమో ఫస్ట్ నుంచి తను స్ట్రాంగ్‌గా ఉన్నాడు.
హ్మ్.
ప్ర ప్రతి గేమ్‌లో కూడా అంతే. సో, Nikhil అనుకుంటున్నాను.
ఆ! ఓవరాల్‌గా బిగ్ బాస్ ఎయిట్ అనేది ఆహ్, ఎలా అనిపించింది?
చాలా డిఫరెంట్‌గా ఉంది. ప్రతి ఆహ్, అన్ని సీజన్స్ కన్నా 'బిగ్ బాస్' చాలా డిఫరెంట్‌గా ఉంది.
హ్మ్. ఒక మాటలో ఏం చెప్తారు మరి బిగ్ బాస్ ఎయిట్ గురించి?
ఇంకా ఈ ఉన్న షోస్ అన్నిట్లో అది బెస్ట్ అనమాట.